రగ్బీ వైవిధ్యమైన క్రీడ. నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు. అట్టహాసంగా ప్రారంభమైన రాష్ట్ర స్థాయి రగ్బీ పోటీలు. ఫిరంగిపురంలోని doctor Ranjan Babu community junior college గ్రౌండ్లో ప్రారంభమైన 10వ రాష్ట్ర స్థాయి సబ్ జూనియర్ రగ్బీ ఛాంపియన్షిప్ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. రగ్బీ క్రీడ సై సినిమా చూసిన తర్వాత మన రాష్ట్రంలో ఆదరణ పొందిందని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు వ్యాఖ్యానించారు. ఆదివారం ఆయన క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు. క్రీడలో శారీరక శ్రమ, బలం, వేగం ఉండడంతో అనతి కాలంలోనే ప్రాచుర్యంలోకి వస్తుందన్నారు. ఇటువంటి క్రీడకు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రాధాన్యత కల్పిస్తుంది అన్నారు. నరసరావుపేటలో కూడా రాష్ట్ర స్థాయి సీనియర్ రగ్బీ పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఫిరంగిపురంలో ఇటువంటి పోటీలను ఏర్పాటు చేయడం పట్ల కళాశాల యాజమాన్యం, పల్నాడు రగ్బీ అసోసియేషన్ నిర్వాహకుల కృషిని ఆయన ప్రశంసించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రగ్బీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు మాట్లాడుతూ, 2016లో రియో ఒలింపిక్స్లో రగ్బీ క్రీడ చేరిపోయిందని, ఆనాటి నుంచి క్రమం తప్పకుండా రాష్ట్రంలో పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ అథారిటీలో ఈ క్రీడకు గుర్తింపు లభించింది అన్నారు. అలాగే ఒలింపిక్స్ క్రీడ కావడంతో విద్య, ఉద్యోగ అవకాశాల్లో రగ్బీ క్రీడాకారులకు అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు.